తల్లి గెలుపే లక్ష్యంగా ప్రచారం చేస్తున్న తనయులు అజ్మతుల్లా రహమతుల్లా మరియు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తమ కుటుంబం కాంగ్రెస్ పార్టీ సేవకే అంకితమని పదో వార్డు కాంగ్రెస్ అభ్యర్థి శ్రీమతి జుబేదా బేగం తెలిపారు. ప్రజాసేవకే తమ కుటుంబం అంకితమని, అందుకే పది వార్డు అభివృద్ధికి కట్టుబడి పోటీ చేయడం జరుగుతుందని ఆమె తెలిపారు. తనకు సపోర్ట్గా తన ఇద్దరు కుమారులు, వాటితో పాటు మా కుటుంబ సభ్యులతో సమానమైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు నాతో కలిసి ప్రచారం చేయడం తనకు ఎంతో ఆనందంగా ఉందని శ్రీమతి జుబేదా బేగం తెలిపారు. పది వార్డు ప్రజలు మమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నారని చాలా సంతోషంగా ఉందని ఆమె తెలిపారు.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంతన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం.